హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా రోజువారీ కూలీ కార్మికులకు ఉద్యోగులకు జీతాలు పెంచిన రాష్ట్ర ప్రభుత్వం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక దీపావళికి ముందే లక్షలాది మంది కార్మికులు ఉద్యోగులకు ఢిల్లీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రి అతీషి కనీస వేతనాన్ని పెంచుతున్నట్లు ప్రకటించారు. నైపుణ్యం లేని కార్మికుల కనీస వేతనం పద్దెనిమిది వేల అరవై ఆరుకు పెంచగా ఇది గతంలో పదిహేడు వేల నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలు ఉండేది. ఇక సెమీ స్కిల్స్ కార్మికుల కనీస వేతనం ఇప్పుడు పంతొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు కాగా గతంలో పంతొమ్మిది వేల రెండు వందల డెబ్బై తొమ్మిదిగా ఉండేది. అదేవిధంగా నైపుణ్యం కలిగిన కార్మికుల కనీస వేతనం గతంలో ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల పదిహేను రూపాయలుగా ఉండగా ఇప్పుడు ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల పదిహేడు రూపాయలకు పెరిగింది. ఇక ఢిల్లీ ముఖ్యమంత్రి అతీషి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా కనీస వేతనాలు చూస్తే అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వంలో దేశంలోనే అత్యధిక కనీస వేతనాలు అందజేశామన్నారు. పేద ప్రజల శ్రమ దోపిడీని నిరోధించేందుకు ఢిల్లీ ప్రభుత్వం కనీస వేతనాన్ని చరిత్రాత్మక స్థాయికి పెంచిందన్నారు. ఇక బీజేపీ ఎప్పుడూ పేదలకు వ్యతిరేకమైన పని చేస్తుందన్నారు. అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వం రెండు వేల పదహారు రెండు వేల పదిహేడులో కార్మికుల కనీస వేతనాల పెరుగుదల గురించి మాట్లాడితే బీజేపీ తమ లెఫ్టినెంట్ గవర్నర్ ద్వారా మనల్ని అడ్డుకుందని, దీంతో ఢిల్లీ ప్రభుత్వం కనీస వేతనం పెంచాలని కోర్టు నుంచి ఉత్తర్వులు తెచ్చింది. దీన్ని కూడా బీజేపీ తీవ్రంగా వ్యతిరేకించింది. అయితే ఎప్పటిలాగానే అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వం తీవ్రంగా పోరాడి ఢిల్లీ సామాన్య ప్రజలకు అనుకూలంగా నిర్ణయం తీసుకుందన్నారు. ఇక బీజేపీ పాలిత రాష్ట్రాలను పరిశీలిస్తే అక్కడ కనీస వేతనాలు ఢిల్లీలో ఉన్న దానిలో సగం ఉంటుందన్నారు. ఇక బీజేపీ ఆ రాష్ట్రాల్లో తక్కువ వేతనాలు ఇవ్వటమే కాకుండా ఢిల్లీలో కూడా కనీస వేతన పెంపును అడ్డుకోవటానికి అన్ని ప్రయత్నాలు చేస్తుందన్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.